ఘనంగా కసిరెడ్డి నారాయణరెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా నియోజకవర్గంలోని మండలంలో ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు సింగిల్ విండో డైరెక్టర్ మట్ట వెంకయ్య గౌడ్ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి జన్మదిన వేడుకలు నియోజకవర్గ పరిధిలోని కల్వకుర్తి, వెల్దండ, ఆమన్గల్, కడ్తాల్, మడుగుల, తలకొండపల్లి మండలాల పరిధిలో ఘనంగా శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా మండలాలలో ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహించారు. ఈ సందర్భంగా సమీప గ్రామాల్లోని ప్రజల మండల కేంద్రాలకు చేరుకొని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు.
ప్రియతమ నేత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. కావున దాదాపుగా నీకు రెండు వందల మంది పేషెంట్స్ రావడం జరిగింది. అందరికీ బీపీ, షుగరు, ఏదన్నా మోకాళ్ళ నొప్పులు, రకరకాల ట్రీట్మెంట్స్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గ మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఎన్ఎంస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా మేము కోరుకునేది ఒకటే, సారు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని, అదేవిధంగా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఎల్లవేళలా అండగా ఉండాలని మా వెల్దండ గ్రామం తరపున, వెల్దండ మండలం తరపున మేము కోరుకునేది ఒకటే, సారు బాగుండాలి, ఇంకా పదవులలో పెద్ద పెద్ద పదవులలో ఉండాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా బర్త్డే కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రావడం జరిగింది. దానికి అనుగుణంగా మనకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ సహకరించినందుకు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.